సత్తుపల్లి మండలం సిద్దారం గ్రామంలో బతుకమ్మ పండుగకు అవమానం కలిగించిన సంఘటన చోటు చేసుకుంది. గ్రామంలోని ఒక కాలనీలో మహిళలు బతుకమ్మ ఏర్పాటు చేసి ఆడుకుంటుండగా ఒక మహిళ అక్కడికి వచ్చి బతుకమ్మ చుట్టూ మూత్రం పోసి మహిళలను దుర్భాషలతో అవమానించినట్లు సిద్దారం బతుకమ్మ సభ్యులైన మహిళలు ఆరోపించారు. ఈ ఘటనపై బాధిత మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్థానికంగా మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నా పేరు బేబీ అండి. మా కాలనీలో బతుకమ్మ సంబరాలు, సిద్దారం గ్రామం. మా కాలనీలో బతుకమ్మ సంబరాలు చేసుకుంటుంటే సింగపోగు కుమారి అనే ఒక ఆమె వచ్చి మా బతు మేము వేసుకున్న తులసి మొక్కపై అసభ్యంగా బిహేవ్ చేసింది. దాని మీద మూత్రం కూడా ఇచ్చేసిందండి. మూత్రం పోసింది. ఆమెపై మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నా. అది ఆమె చేసిన తప్పు తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలకే అవమానపరిచినట్టుంది. పై సింగపోగు కుమారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే మేమందరం తిరగబడాల్సి వస్తుంది.
అండి, నా పేరు దేవి, మాది సిద్దారం గ్రామం, ఎస్సీ కాలనీ అండి. మేము బతుకమ్మ సంబరాలు ఆడుకుంటుంటే అందరం కలిసి బతుకమ్మ చేసి అక్కడ ఆడుకుంటుంటే పలా సింగపోగు కుమారి అనే తను బాగా తాగి వచ్చి ఆ బాగా అసహ్యంగా ఆడ చికాకు చేసి ఆ బ- బతుకమ్మ చుట్టూ తన్నుకుంటా తా- ము- ప్యాస్ పోసి చిక చికా చేసిందండి. అక్కడ చాలా మంది ఉన్నారు. చూసి అంద తెలంగాణ పండగ అంటే అందరికీ సంబంధించిందే కదా, ఆడవాళ్ళకి సంబంధించిన పండగ. వాళ్ళంతా చికా చేసి మమ్మల్ని త- అసహ్యంగా, అంటే మేము ఆడే పండుగను అసహ్యంగా మూత్రం పోసి చికా చేయటం వల్ల మాకు చాలా అవమానంగా ఉంది. అందుకే మేము కంప్లైంట్ పెట్టిన యాక్షన్ తీసుకోకపోతే కనుక మేము చాలా కఠిన చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని కోరుకుంటున్నాం.